Telangana రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ rythu bandhu నిధులు ఖాతాలో జమ అవుతున్నాయి. ఎకరానికి 5,000 రూపాయల చొప్పున పెట్టుబడి సాయం కింద ఖాతాలో జమ అవుతున్నాయి. నిన్న కొంతమంది రైతులకు డబ్బులు జమ అయ్యాయి. ఈ రోజు ఏ ఏ రైతుల ఖాతాలో డబ్బులు జమ కానున్నాయి, డబ్బులు జమ కావాలంటే ఏం చేయాలి, డబ్బులు పడని వారు ఏం చేయాలి, ఇలా దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చూద్దాం. మీరు telangana కు చెందిన రైతులైనా, rythu bandhu డబ్బుల కోసం ఎదురు చూస్తున్న వారైనా వెంటనే మన వీడియోని ఒక లైక్ వేసి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి వెంటనే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏసంగి సీజన్ పంటల సాగుకు పెట్టుబడి సాయాన్ని అందించడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఆమోదించింది. గత వర్షాకాలం సీజన్లో rythu bandhu సాయం రైతుల ఖాతాలో జమ చేసిన విధంగానే పాత పద్ధతిలోనే ఈ సీజన్లో కూడా డబ్బులు అందించడానికి కసరత్తులు మొదలుపెట్టింది. ఇక రైతు భరోసాగా మార్చి ఎకరాకు ఒక్కొక్క సీజన్ కు 7,500 రూపాయలు అందిస్తామని కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పేర్కొంది. రైతు భరోసాకు సంబంధించి మార్గదర్శకాలను రూపొందించి అమలు చేసే వరకు ఎక్కువ సమయం పడుతున్న వల్ల ఈ సీజన్లో పాత విధానాన్ని అనుసరించి డబ్బులు జమ చేస్తున్నారు. ఇక మొదటి రోజు ఎకరం పొలం ఉన్న వారికి, అలాగే రెండో రోజు 2 ఎకరాలు ఉన్న వారికి, తాజాగా మూడో రోజు 3 నుంచి 4 ఎకరాలు ఉన్న వారికి రైతుల ఖాతాలోకి దాదాపు 15,000 నుంచి 20,000 వరకు ఖాతాలో డబ్బులు జమ కానున్నాయి. అయితే ఈ యొక్క rythu bandhu నిధులు ఖాతాలో ఖచ్చితంగా రైతులకు జమ అవ్వాలంటే బ్యాంక్ అకౌంట్ అనేది రన్నింగ్ లో ఉందో లేదో చూసుకోవాలి. ఇక NPCI bank account కు లింక్ చేసిన వాటికే అమౌంట్ ఖాతాలో పడుతుంది. ఇక గత ప్రభుత్వం పెట్టుబడి సాయాన్ని ట్రెజరీలో జమ చేసి ఉంచింది. ఇప్పటికే యాసంగి సీజన్ పనులు మొదలు కావడంతో రైతులు పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తున్నారు. దీంతో కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలోకి జమ చేసి వ్యవసాయానికి కావాల్సిన జవసత్వం నింపుతుంది. సో ఇంకా ఎవరైనా రైతుల ఖాతాలో జమ కావాల్సి ఉంటే ఒకసారి మీ బ్యాంక్ అకౌంట్ చెక్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇదండి రైతు సోదరులారా, ఇప్పుడిప్పుడే rythu bandhu Rythu Bharosa పథకంపై telangana ప్రభుత్వం నుండి వస్తున్న ముఖ్యమైన న్యూస్ అప్డేట్. మీ ఖాతాలో ఎన్ని ఎకరాలకు rythu bandhu Rythu Bharosa డబ్బులు పడ్డాయో కామెంట్ చేయండి.